హలో, నేడు మా బోర్నపల్లి ధ్యాన కేంద్రంలో హాజరు తమ ఎంతో కొంత అనుభవం పొందినవారు. ఇది ధ్యాన ధారణ అనేది సనాతన సంస్కృతి కాబట్టి తమరు నేటి కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్స్ ఎమ్మెల్యే సార్తో పాటు తమ కార్యకర్తలను మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తజనులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మా బోర్నంపల్లి ధ్యాన కేంద్ర కమిటీ తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. నేడు ఈ ఆధ్యాత్మిక సత్సంగ కార్యక్రమము 6వ సంవత్సరం చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఘనంగా జరుపుకుంటున్నటువంటి మా గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భజన బృందాలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కోరుతుంటున్నాము.
ఈ జెండానే దేవుడు అన్నట్టు. ఎన్ని కుటుంబాలు ఉంటే మరి ఎక్కువ మంది కనబడుతుండ్రు? అంత చుట్టాలు వచ్చినా నేను చూస్తే నువ్వు 100 కుటుంబాల పైన కనబడుతున్నాయి. అంతా వ్యవసాయం.
आपलं काय?
అంటే కౌలు మన భూములు తీసుకుంటాం.
आपलं काय? ते पाला आहे आपली.
పాల్గొంటారని మనవి చేస్తున్నాను.
ఆ.
సంఘ కార్యక్రమము ఇప్పుడు సారు తక్కువ సమయంలో ఎంతో కొంత మా వంతు సమయం తీసుకున్నందు వలన ప్రత్యేక ధన్యవాదాలు సార్కు. మా గ్రామస్తుల తరపున చిన్నగా శాలువాతో సత్కార జరుగుతుంది. గ్రామస్తులు, పెద్దలు, ధ్యాన కేంద్ర అధ్యక్షుడు మరియు గ్రామ పటేల్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. आपण स्वयंपाकाच्या रूमाकडे जाऊन सर्व तयारी करणे. सर्व पुरुष मंडळी आणि महिला मंडळांना विनम्र विनंती आहे की कृपया आपण सर्वांना भोजनाकरता रांगेमध्ये बसून घ्यावा.
రెండు మాటలు కూడా మమ్మల్ని విన్నవించుకుంటారు. అలాగే కొంతమంది వివిధ గ్రామాల నుంచి భజన బృందాలు కూడా వచ్చినాయి. కాబట్టి ఉంచుకొని తమ విషయాన్ని కూడా తక్కువ సమయంలో పంచుకుంటారని మనవి చేస్తున్నాను.
ఉపాధి నిమిత్తం అంటే దాదాపు 2 దశాబ్దాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడ్డటువంటి మా మరాఠా సోదరులు, మా సోదరిమణులు, ఆడబిడ్డలు, మా యువమిత్రులు, ముఖ్యంగా మా బోర్నపల్లి గ్రామ పెద్దలు, రైతు సోదరులు అందరికీ ఇవాళ పూలాజీ బాబా గారి దర్శనం చేసుకునేటువంటి ఒక అవకాశం, భాగ్యం నాకు కలిగించినందుకు నేను మా మరాఠా సమాజానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను అంటే వాస్తవంగా ఒక విధంగా చెప్పాలంటే బోర్నపల్లి గ్రామంతో నా అనుబంధం మీకు నాకు ఏక సమయంలోనే జరిగిందని భావిస్తున్నాను నేను. ఇప్పుడు మీరు ఏదైతుందో అప్పుడు 2004-5 ప్రాంతంలో దాదాపు 2 దశాబ్దాలు 20 సంవత్సరాల క్రితం ఉపాధి నిమిత్తం వ్యవసాయం ఆధారంగా భూములు కొనుగోలే కానీ లేక కౌలుకే కానీ కూలీ నాలి చేసుకొని బతకాలని ఇక్కడికి వచ్చింది. నేను కూడా అంటే అంతకుముందు నేను జగిత్యాల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించేవాడిని. ఈ ప్రాంతానికి పెద్ద రత్నాకర్రావు గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతుందో అప్పుడు 2009లో పునర్విభజన అయింది. 9లో పునర్విభజన కావడంతో ఏదైతుందో ఇది జగిత్యాల నియోజకవర్గంలో అంతర్భాగం కావడంతో మన బోర్నపల్లి గ్రామస్తులు అందరూ కూడా పెద్దలు రైతు సోదరుల వల్ల సరే రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం, కానీ నన్ను మాత్రం ఏదైతుందో ఆదరించి ఈ గ్రామ సమస్యలను నా దృష్టికి తేవటం ఒక విధంగా అప్పుడు రాయికల్ మండలానికి బోర్నపల్లి అంటే చివరి గ్రామం ఉంటుండే. మన అటు ఊటూరు కానీ లేక జన్నారం, కడెం, ఆదిలాబాద్ జిల్లాకి ఏదైతుందో మధ్యలో మన గోదావరి నది ప్రవహించడంతో ఏదైతుందో మనకి ఇక్కడికే పరిమితం అయిపోయింది. అప్పుడు నా అదృష్టం కొద్ది ఆర్అండ్బి మంత్రి ఉంది.
నా అందరికందరూ వచ్చి, పెద్ద అందరు కూడా వచ్చి, మరి ఎట్లా మా బోర్నపల్లి గ్రామం రేపైతే మీరు ఇక్కడికి ఎన్నికల్లో పోటీ చేయడానికి వస్తున్నట్టు కనబడుతున్నది, మరి ఈ గ్రామానికి సౌకర్యాలు కల్పింపజేయడం కూడా మీరు బాధ్యతగా భావించాలని చెప్పాను. అంటే సరే, అప్పుడు వంతెన నిర్మాణం చేయడం అంటే కొంత అంటే ఎక్కువ మొత్తంతో కూడుకున్న పని కాబట్టి అని చెప్పని గోదావరి నది వరకు డాంబర్ రోడ్ వేసాను. నాకు గుర్తుంది,
నేనే
అదే అంటున్నా, గోదావరి నది వరకు డాంబర్ రోడ్ వేసుకున్నాం.
సెక్రటరేట్కి వస్తే అంటే
సెక్రటరీకి వచ్చి అప్పుడు ఒక ఓరెడ్ ట్యాంక్ ఇది,
అవును.
అప్పుడే మనం అక్కడ కలమడు కమ్నూరు వంతెన మంజూరు చేసుకున్నాం. సరే, నాకేంటంటే ఈ ప్రాంతంతో ఉన్నటువంటి ఒక అనుబంధం, ఈ తీర ప్రాంతం చివరి గ్రామాల యొక్క సమస్యలు ఎట్లుంటో తెలిసినటువంటి వాడిని. 2014లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కాబడటం, అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, నేను ఎమ్మెల్యే గెలిచి వచ్చిన అదృష్టం, ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచి వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఏదైతుందో వారు కరీంనగర్ జిల్లా సందర్శనకు వచ్చిన మొట్టమొదటిసారిగా. సాధారణంగా ప్రజాప్రతినిధి ఎవరైనా కానీ ఆ ప్రాంత సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించటం, అవి ఏ విధంగా పరిష్కరింపజేసుకునే ప్రయత్నం చేస్తారు ఎవరైనా కానీ. నాకు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్య మన రాయికల్ మండలానికి చెందినటువంటి ఒక బోర్నపల్లి గ్రామం ఇక్కడ అప్పుడు, ఎందుకంటే నేను ఆర్అండ్బి మంత్రి ఉన్నప్పుడు నా దృష్టికి వచ్చింది. అప్పుడు నేను వంతెన మంజూరు చేయలేకపోయాను. కలమడుగు కమ్నూరు చేసుకున్నాము, ఇది చేయలేకపోయినా గోదావరి నది వరకు ఏదైతుందో రోడ్.